Aparichitudu. Tamil top director Shankar నుండి సినిమా వస్తుందంటే చాలు ప్రమోషన్స్ అక్కర్లేదు. ఆయన పేరే పెద్ద ప్రమోషన్. 30 సంవత్సరాల సినీ ప్రస్థానంలో తీసింది కొన్ని చిత్రాలైనా ఆయన నుండి వచ్చిన ప్రతి సినిమా స్పెషల్ బ్రాండ్ క్రియేట్ చేసినవే. ఈ క్రమంలో శంకర్ దర్శకత్వంలో చియాన్ విక్రమ్ హీరోగా దాదాపు 20 సంవత్సరాల క్రితం aparichitudu సినిమా వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. తమిళ్లో అన్నియన్ టైటిల్తో ఆస్కర్ ఫిలిమ్స్ బ్యానర్పై రవిచంద్రన్ భారీ బడ్జెట్తో ఈ చిత్రాన్ని నిర్మించారు. తెలుగులో aparichitudu టైటిల్తో ఈ మూవీ డబ్బింగ్ అయి ఇక్కడ కూడా బ్లాక్ బస్టర్ హిట్ అయింది.
REMO.
Aparichitudu cinema ద్వారానే చియాన్ విక్రమ్ టాలీవుడ్లో తనకంటూ ఒక సొంత ఇమేజ్ క్రియేట్ చేసుకున్నారు. అంతకుముందు తెలుగులో పలు సినిమాలు చేసినా కూడా సరైన గుర్తింపు రాలేదు. ఈ ఒక్క సినిమాతో vikram రెగ్యులర్గా తమిళ్, తెలుగు భాషల్లో సినిమాలు రిలీజ్ అవుతూ వస్తున్నాయి. vikram మంచి నటుడిగా జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నారు. ఈ సినిమాలో సదా కథానాయికగా నటిస్తే vikram 3 విభిన్న పాత్రల్లో నటించి ప్రేక్షకులను మెప్పించాడు. ఈ పాత్రలు దేనికి అదే ప్రత్యేకంగా ఉండటం విశేషం. అయితే తాజాగా ఈ చిత్ర నిర్మాతలు ఈ సినిమాని మరలా రీ రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. త్వరలో తెలుగులో రీ రిలీజ్ చేయబోతున్నట్టుగా పోస్టర్ కూడా రిలీజ్ చేశారు. ఈ నేపథ్యంలో aparichitudu చిత్రానికి కూడా మంచి ఆదరణ వస్తుందని అంచనా వేస్తున్నారు. గతంలో శంకర్ ప్రేమికుడు చిత్రాన్ని రీ రిలీజ్ చేస్తామని ప్రకటించి వాయిదా వేశారు. మరి aparichitudu చిత్రాన్ని రీ రిలీజ్ చేస్తారా అన్నది సందేహమే అనే మాట నెటిజన్ల నుంచి వినిపిస్తోంది. ఒకవైపు సమ్మర్ హీట్, మరోవైపు ఎన్నికల వేడి. ఎన్నికలకు ముందు ఈ మూవీని రిలీజ్ చేస్తే బాగుండేది అనే అభిప్రాయాన్ని కొంతమంది నెటిజన్లు వ్యక్తం చేస్తున్నారు. మే నెలలో టాలీవుడ్లో చెప్పుకోదగ్గ సినిమాలే ప్రేక్షకుల ముందుకు వస్తున్నాయి. ఇలాంటి సమయంలో aparichitudu రీ రిలీజ్ ఏమాత్రం ప్రేక్షకులను థియేటర్స్ వరకు రప్పిస్తుంది అనేది వేచి చూడాలి. ఇదిలా ఉంటే ప్రస్తుతం దర్శకుడు శంకర్ గేమ్ చేంజర్, భారతీయుడు 2 and 3 చిత్రాలతో బిజీగా ఉన్నాడు. త్వరలో ఈ సినిమాలు విడుదలవడానికి రెడీ అవుతున్నాయి.